Big boss Telugu show వల్ల చాలామందికి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అలా ఐదో సీజన్లో పాల్గొన్న ఈ ట్రాన్స్ బ్యూటీ పలు షోలు చేస్తూ బిజీగా ఉంది. అయితే తాను ఇప్పుడు ఆసుపత్రి పాలైనట్లు చెప్పుకొచ్చింది. ఒక తప్పు వల్లే ఇలా జరిగిందని బోరుమంది. అసలు తనకు ఏం జరిగింది? అనారోగ్యానికి గురయ్యానన్న విషయాలను వీడియోగా రిలీజ్ చేసింది. ప్రస్తుతం ఓ ఛానల్లో డాన్స్ షో చేస్తున్నారు. దానికోసం ప్రాక్టీస్ కూడా అవుతోంది. అయితే ఓ రోజు ప్రాక్టీస్ తర్వాత ఎందుకో బాడీ సహకరించలేదు. చాలా డీహైడ్రేటెడ్ అయిపోయింది. 20 రోజులుగా వరుసగా డాన్స్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఒళ్ళు నొప్పులు వచ్చాయి. దీంతో డాక్టర్ని సంప్రదించకుండా పెయిన్ కిల్లర్స్ మెడిసిన్ తీసుకున్నారు. వల్ల లివర్ టిష్యూస్ డ్యామేజ్ అయ్యేంత పరిస్థితికి వచ్చింది. యాంటీబయాటిక్ లాంటి మందులు వాడటం వల్లే తీవ్ర ఆరోగ్యానికి గురైంది. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే డాక్టర్ సలహా తీసుకోకుండా నాలా ఇలాంటి మందులు వాడొద్దు అని ప్రియాంక చెప్పింది. ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవారైనా సరే డాక్టర్ దగ్గరకు వెళ్ళండి. వాళ్ళ సలహా సూచనలతో మెడిసిన్ వాడి ఆరోగ్యం సరిచేసుకోండి. నేను సొంతగా ఇలా మందులు వాడి ప్రాణాల మీదకి తెచ్చుకున్నాను. పెయిన్ కిల్లర్స్ అయితే నా లివర్పై చాలా ఎఫెక్ట్ చూపించాయి. ఆసుపత్రిలో చేరడం వల్ల డాన్స్ కూడా నా బదులు వేరొకరు చేయాల్సి వచ్చింది అని ప్రియాంక తన వీడియోలో చెప్పుకొచ్చింది.